నమస్తే సార్, నా పేరు అడప వెంకటరమణ, పిఠాపురం మండలం, భోగాపురం. ఈవేళ చూడండి ఎంత ఎత్తు దిగిపోయిందో. ఇది ఈ వర్షాలకే విపరీతంగా పెరిగిపోయింది. ఇప్పుడు ఇందులో పద్దెనిమిది రకాల విత్తనాలు వేసాం. కానీ ఈ వర్షాల వల్ల దున్నడానికి వీలు పడక ఇప్పటి వరకు లేట్ అయింది. కానీ ఇప్పుడు ఈ పది రోజులు ఎండలు కాయడం వల్ల మళ్ళీ దీన్ని దున్నడం మొదలుపెట్టాము. చూడండి ఎంత ఎత్తు ఎదిగిందో. ఇలా ఈ ఈ పద్దెనిమిది రకాలు వేయడం వల్ల మనకి సూక్ష్మ పోషకాలు, స్థూల పోషకాలతో పాటు అన్ని రకాల సూక్ష్మ పోషకాలు, స్థూల పోషకాలు అందుతున్నాయన్నమాట. అంచేత ప్రతి ఒక్కరూ ఇలా పద్దెనిమిది రకాలు అంటే పద్దెనిమిది రకాలు వేస్తున్నారు, ముప్పై రెండు ఎకరాలు రకాలు వేస్తున్నారు. కానీ ఎవరికి తోసినట్టు వాళ్ళు ఎన్ని రకాలు వేసినా అందులో కంప్లీట్గాను నత్రజని, ఫాస్ఫరస్, పొటాషియం ఉండేలా చూసుకుని జల్లుకోవాలి. చూడండి, ఎలాగైనా ఎంత ఎత్తు ఎదిగినా సరే రోటావేటర్తో దున్నుతుంటే ఎంత శుభ్రంగా ఎలా విచ్ఛిన్నం చేస్తుందో. ఇప్పుడిప్పుడే మేఘాలు కమ్మే మరి వరుణదేవుడు ఒక గంట అయితే మా పని ఒప్పుడైపోద్ది. ధన్యవాదములతో మీ అడప వెంకటరమణ.